దసరా ఉత్సవాల సందర్భంగా చిట్టినగర్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారు బుధవారం మహర్నవమి సందర్భంగా శ్రీ మహిషాసుర మర్దని దేవి అలంకారంలో భక్తులు దర్శనమిచ్చారు. బుధవారం 10వ రోజు భక్తులు శ్రీ మహిషాసుర మర్దిని దేవిని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన కమిటీ కార్యదర్శి మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ దసరా వేడుకలను పురస్కరించుకుని ప్రతిరోజు వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు దేవస్థానానికి విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారని చెప్పారు. దేవస్థానానికి విచ్చేసే ప్రముఖులను ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనానంతరం సత్కరించామని చెప్పారు. ప్రతినిత్యం దేవస్థాన ప్రాంగణంలోని కళావేదికపై సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ గౌరవ అధ్యక్షులు బెవర సూర్యనారాయణ, సహాయ కార్యదర్శి పొట్నూరి దుర్గాప్రసాద్ రాజా, చీర వెంకట్రావు, కమిటీ సభ్యులు కామంద నరసింహరావు, మజ్జి శ్రీనివాసరావు, మజ్జి ఈశ్వరరావు, పోతిరా సాంబశివరావు, పిళ్ళ విజయ్ కుమార్, బంకా హనుమంతరావు తదితరులు పాల్గొంటున్నారు.
దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు 10వ రోజు ఎంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. రోజు రోజుకి భక్తులు కూడా పెరగడం కూడా జరిగింది. ఈ రోజు ఆ తల్లి మహిషాసుర మర్దిని తల్లికి అవతారం భక్తులకి అందరికీ దర్శనిస్తుంది. మరి భక్తులు కూడా రోజు రోజుకి భక్తులు పెరగడంలో కూడా చాలా కంట్రోల్ చేస్తాం, అందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా. మరి ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు మహిషాసుర మర్దిని అంటే నిజంగా ఆ తల్లి దీవెనతో ఎక్కడైతే శత్రువులు ఉన్నారో ఆ శత్రువులందరూ కూడా సంహారం చేసి మహిషాసుర మర్దిని అవతారాన్ని ఎత్తడం జరిగింది. ప్రపంచంలోనే గొప్ప శక్తి ఉన్న మహిషాసుర మర్దిని అవతారం. మరి ఈ రోజు ఖడ్గ పూజ కానీ అనేక రకాలుగా పూజలు చేసుకుంటారు కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఎంతో చక్కగా దర్శనం చేసుకొని మరి అలాగే ఈ రోజు సాయంత్రం కూడా మరి భరతనాట్యం కార్యక్రమాలు కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. రేపు లాస్ట్ రోజు రేపు ఆ తల్లి రాజరాజేశ్వరి దేవిగా కూడా అవతారం అందరికీ భక్తులు దర్శిస్తుంది. మరి ఇప్పుడు దాకా మరి 20,000 మంది భక్తులు రావడం కూడా జరుగుతుంది. ఇంకా లైన్లో క్యూ లైన్లో పంపిస్తూ ఎంతో చక్కగా ఫ్లోటింగ్ చేస్తూ ఆ తల్లిని దర్శించుకుంటారు. ఆ మహిషాసుర మర్దిని తల్లి ఈ ప్రాంత ప్రజల్ని, జిల్లా ప్రజల్ని అందరూ కూడా రాష్ట్రాన్ని కూడా కాపాడాలి, రెండు తెలుగు రాష్ట్రాలను కూడా కాపాడాలని చెప్పి మనసారా ఆ తల్లిని కోరుకుంటున్నాను. మీ చిన్న అమ్మవారి గుడి ప్రధాన కార్యదర్శి డాక్టర్ మరుపిళ్ళ హనుమంతరావు. చక్కగా ఉండాలి. ఈ 10 రోజులు కూడా అంత చక్కగా ప్రశాంతంగా జరిగింది. ఆ తల్లి దీవెనతో అంతా కూడా పసిడి పంటలు సౌభాగ్యాలు కూడా అందాలి. ఈ రాష్ట్రం బాగుపడాలి, రెండు తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, అందరూ కూడా ఈ దేశంలో కూడా బాగుండాలని చెప్పి కోరుతూ సెలవు.
Like, subscribe and press the bell icon for new updates.